Hi guys, welcome to Cric Chat with Venkatesh. So India విజయం సాధించింది in the shortest ever test match. నూట ఏడు ఓవర్ల ఆట అది, ఆరు వందల నలభై రెండు డెలివరీస్ మాత్రమే. క్రికెట్ చరిత్రలోనే ఎంతకంటే షార్టెస్ట్ టెస్ట్ మ్యాచ్ లేదు. కానీ స్వీటెస్ట్ విన్ ఫర్ ఇండియా. ఎందుకంటే సిరీస్లో ఫస్ట్ టెస్ట్ మనం ఘోరంగా ఓడిపోయాం, కానీ సెకండ్ టెస్ట్లో ఒక లో స్కోరింగ్ మ్యాచ్లో మనం టఫ్ కండిషన్స్లో గెలిచాం, ఆ స్పిరిట్ చూపించాం. And new year new year మనకి ఒక మంచి విన్నింగ్ నోట్లో స్టార్ట్ అయింది. అది అన్నిటికంటే ఇంపార్టెంట్. చాలా చాలా టఫ్ కండిషన్స్, కానీ ముఖ్యంగా మన bowlers have done a wonderful job. నా వీడియో లేట్ అయింది, sorry, because I'm away from Hyderabad. చాలా దూరంలో అమ్రాబాద్ టైగర్ శాంక్చురీలో ఉన్న ఇక్కడ నెట్వర్క్ ఇష్యూస్ ఉన్నాయి. మ్యాచెస్ చూడగలిగానని వీడియో మీకు అందజేయడంలో కొంచెం లేట్ అవుతా ఉంది. But it was a wonderful wonderful win for India. వాళ్ళు సిక్స్టీ టూ ఫర్ త్రీ ఎంతో స్టార్ట్ చేశారు. ఫస్ట్ ఓవర్లో వికెట్ పడిపోయింది. సో బెడింగ్హామ్ అవుట్ అయ్యాడు. బుమ్రా వాజ్ వండర్ఫుల్. ఫస్ట్ ఇన్నింగ్స్లో it was Siraj, second ఇన్నింగ్స్లో it was Bumrah. బుమ్రాకి six for sixty one, wonderful figures. Siraj all important Markram wicket తీశాడు. One should feel sorry for Aiden Markram. Markram అలాంటి పిచ్ పైన సెంచరీ చేయడం అంటే ఆషామాషి విషయం కాదు. ఎందుకంటే అక్కడ సర్వైవలే కష్టంగా ఉంది. అసలు టెస్ట్ క్రికెట్ చరిత్రలో ఇది మరొక రికార్డ్ అంట. ఏంటంటే ఒక బ్యాట్స్మెన్ సెంచరీ చేయడం when no other batsmen in either innings, first innings కానీ సెకండ్ ఇన్నింగ్స్లో కానీ ట్వంటీ కూడా చేరలేదు. Fifteen the next best score by the South African batsmen. అలాంటి పిచ్ పైన అతను సెంచరీ చేయడం అనేది అద్భుతం నిజంగా. ఇది ఇండియన్ సైడ్ నుంచి కూడా forty six by Virat Kohli was the highest. So ఆ నేపథ్యంలో అతను one nought six off one nought three balls, counter attacking knock, wonderful and చాలా చాలా promising and exciting young talent Markram across formats across formats మనకు తెలుసు, టీ ట్వంటీస్లో బాగా ఆడతాడు, వన్ డేస్లో అండ్ టెస్ట్ మ్యాచ్లో చాలా చాలా ప్రామిసింగ్ టాలెంట్ అతని నుంచి. సో అతను ఆడిన ఇన్నింగ్స్ వెంట్ వేస్ట్, ఎందుకంటే వన్ సెవెంటీ సిక్స్ మాత్రం చేశాడు. దాంట్లో వన్ నాట్ సిక్స్ అతనే చేశాడు, మిగతా అందరూ కలిసి డెబ్బై రన్స్ చేశారు including extras. So it was pathetic display from South African batsmen including Elgar. So వాళ్ళు ఈ రోజు ఎలాంటి ఫైట్ పుటప్ చేయలేదు. Bumrah gave them no chance at all. Even Prasidh Krishna got one wicket and Siraj got Markram out అని చెప్పినట్టుగానే. So India was able to restrict them to one seventy six. So target was seventy nine for India, seventy nine మాత్రమే. సో ఆ సెవెంటీ నైన్ని మన వాళ్ళు అగ్రెసివ్గా ఆడి గెలిచారు. ఎందుకంటే ఆ పిచ్ మీద ఎలా ఉంటుంది, మీ పేరు రాసున్న ball, the ball with your number will definitely come once or ఇప్పుడు రావచ్చు, నెక్స్ట్ బాల్కి రావచ్చు. సో అలాంటి సిచ్యుయేషన్లో you have to be very very aggressive. అగ్రెసివ్గా మన వాళ్ళు పన్నెండు ఓవర్లోనే పని కానిచ్చేసారు. చాలా ఫాస్ట్గా రిక్వైర్డ్ సెవెంటీ నైన్ రన్స్ని క్విక్గా six and half runs per over చెప్పున. ముఖ్యంగా we have to appreciate the way Yashasvi Jaiswal played. Rohit Sharma stayed till the end. Virat Kohli Shrey Virat Kohli and Gill కూడా ఫాస్ట్గా ఆడి అవుట్ అయిపోయారు. But no doubt, no problem. వాళ్ళు అవుట్ అయితే ఏమైంది, మనకి ఏడు వికెట్ల విజయం లభించింది. చాలా చాలా ఇంపార్టెంట్ సిరీస్ సమం చేసాం మనం సౌత్ ఆఫ్రికాలో. This only second time, two thousand ten లెవెన్లో మనం సిరీస్ సమం చేసాం వాళ్ళ దగ్గర. అంతకుముందు మనం <coughs> గోల్డెన్ సిరీస్ ఏడు సిరీస్లో ఓడిపోయాం. సో ఇది second time second time first టెస్ట్లో after that humiliating defeat, innings defeat తర్వాత ఈ మ్యాచ్లో the way we come back was wonderful. So we have to appreciate the efforts from Rohit Sharma అనుకో. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ అద్భుతమైన బ్యాటింగ్ చేస్తారు. Siraj was the hero and he was the man of the match rightful. ఎందుకంటే సిరాజ్ ఇచ్చిన స్టార్ట్తోనే మనం, అంటే సిరాజ్ ఎప్పుడైతే వాళ్ళు ఫిఫ్టీ ఫైవ్ ఆల్అౌట్ చేసి చేయగలిగాడో, అతను సిక్స్ వికెట్స్ తీసి సిక్స్ ఫర్ ఫిఫ్టీన్తో ఆఫ్ నైన్ ఓవర్స్, అక్కడ మనం వాళ్ళు కోలుకోలేని దెబ్బతీశారు. ఆ పిచ్ పైన టాస్ గెలిచి మొదటి బ్యాటింగ్ చేసి వాళ్ళు కనుక కనీసం వన్ ఫిఫ్టీ చేస్తుంటే మనం డెఫినెట్గా మ్యాచ్ ఓడిపోయి ఉండేవాళ్ళు. కానీ ఫిఫ్టీ ఫైవ్కి ఎప్పుడైతే రెస్ట్రిక్ట్ చేయగలిగామో, మనం సెకండ్ ఇన్నింగ్స్లో చాలా దారుణంగా ఆడి ఒక స్టేజ్లో one fifty six for four నుంచి one fifty six all out అయినా సరే మనం still were we are able to get a good lead of ninety eight runs. తర్వాత సెకండ్ ఇన్నింగ్స్లో వాళ్ళు మంచి స్టార్ట్ అందుకున్నారు, మంచి ఓపెనింగ్ పార్ట్నర్షిప్. ఆ తర్వాత మార్క్రమ్ లాంటి వాళ్ళు సెంచరీ చేసినా సరే వన్ సెవెంటీ సిక్స్ వాళ్ళు చేశారు, which was the highest score of the match. కానీ అయినా సరే మనం still we were able to win. నిన్న నేను నిన్నటి రివ్యూలో కూడా చెప్పాను నేను, హండ్రెడ్ రన్స్ లోపల టార్గెట్ ఉంటే మనం గెలుస్తామని. అలాగే లక్కీగా the target was just seventy nine runs. ఆ సెవెంటీ నైన్ రన్స్ని మనం ఈజీగానే సాధించగలిగాం because of the aggressive intent shown by our batsmen. Yashasvi కానీ, విరాట్ కోహ్లీ కానీ, శుభ్మన్ గిల్, రోహిత్ శర్మ వీళ్ళందరూ కూడా అగ్రెసివ్గా ఆడి ఆ టార్గెట్ని సాధించగలిగారు. సో మనం తెలుసు మనం వాళ్ళకి, ఎందుకంటే ఏ మాత్రం కొంచెమైనా రిలాక్స్ అయినా, కొంచెమైనా స్లో అయినా ఆల్అవుట్ అయ్యే ప్రమాదం ఉంటుంది. సెవెంటీ నైన్కి ఆల్అవుట్ అయినా ఆశ్చర్యం ఏం లేదు, సెవెంటీ నైన్ లోపు. సో అలాంటి పిచ్ పైన wonderful performance by our batters. So great great victory. South Africa గడ్డ పైన రెండోసారి మాత్రమే shortest ever test match, one worst pitch ever. ఇది ఇండియాలో అయితే మనం స్పిన్నర్స్ కోసం అనుకూలంగా చేసుకున్నారు, అది చేశారు ఇది చేశారని ఓ ప్రపంచం అంతా గగ్గోలెత్తారు. ఇండియా మీద ఉన్న జలసీతో ఇండియాని తిట్టిపోస్తారు అందరు, ప్రపంచం అంతా, Australia, England, New Zealand, everywhere everybody will point out fingers, ముఖ్యంగా పాకిస్తాన్ వాళ్ళు. కానీ ఇది సౌత్ ఆఫ్రికా అయిపోయింది, వాళ్ళు ఎంత ఫాస్ట్ పిచ్ చేసినా ఎవరు ఏమనరు. సో అది ఫాస్ట్ పిచ్చే కాదు, స్పిన్ పిచ్ పైన అంత బాడీకి డేంజర్ ఉంది. ఇక్కడ ప్లేయర్స్ నేనేమనుకున్నానంటే సెకండ్ ఇన్నింగ్స్లో మనం వన్ ఫార్టీ ఫిఫ్ ఆ score one fifty six score దగ్గర ఆల్అౌట్ అయిపోయాము, వరుసగా వికెట్లు పడ్డాయి. But one good thing that has happened was Bumrah, Siraj లాంటి బౌలర్స్, బుమ్రా, సిరాజ్ లాంటి బౌ రవీంద్ర జడేజా లాంటి బౌలర్స్ ఇంజర్డ్ కాలేదు. ఎందుకంటే వాళ్ళకి ఏదో ఫింగర్స్ ఎక్కడ తగ్గితే మనకి ఇంగ్లాండ్తో ఇమీడియట్గా ఒక ఐదు టెస్ట్ మ్యాచ్ సిరీస్ ఉంది. సో అలాంటి పిచ్ పైన there is every chance of players getting injured. So అలాంటి పరిస్థితి మ- కనిపించింది. సో అందుకని ఆ, ఆ అంత ట్రెచరస్ పిచ్ పైన మనం still we were able to win this match అంటే సెవెన్ వికెట్స్ తేడాతో వండర్ఫుల్ పర్ఫార్మెన్స్. ఇది మనకు ఒక వరల్డ్ కప్ డిఫీట్ తర్వాత మనకు ఒక టానిక్ లాగా పనిచేయాలి. రాబోయే మన బిగ్గర్ బ్యాటిల్స్కి ఇది ఒక మంచి శకునం లాగా ఉండాలని చెప్పి కోరుకుందాం. So I I think let us hope that this will give our team full confidence. మనకు మంచి కాన్ఫిడెన్స్ ఇస్తుంది ఈ విజయంతో. ఒక క్యాచ్ డ్రాప్ అయింది, otherwise catching was good. Seventy three దగ్గర రాహుల్ డ్రాప్ చేశాడు మార్క్రమ్ని. But it happens, Rahul is not regular keeper. Rahul నేను అనుకోవడం ఒకటి రెండు మ్యాచ్లోనే ఫస్ట్ క్లాస్ క్రికెట్లో కీపింగ్ చేశాడు. అతనికి ఆ ఫస్ట్ క్లాస్ క్రికెట్లో కీపింగ్ చేసే అనుభవం లేదు, అయినా కూడా చాలా మంచి కీపింగ్ చేశాడు. D R S judgement was wonderful. So Rahul క్యాచ్లు wicket keepers drop చేస్తారు, అన్ని క్యాచ్లు పట్టలేరు. He's not regular keeper, you have to give him that allowance. ఆ అలవెన్స్ ఇవ్వాలి మనం. సో క్యాచ్ వదిలేశాడని తప్పిస్తే it was still మనం slip catching was wonderful, our catching was top class. So ముఖ్యంగా ఇలాంటి వికెట్ మీద where seam bowlers are picking up wickets, me slip cordon has to be very very good. Particularly Jaiswal లాంటి వాళ్ళు, గిల్ లాంటి వాళ్ళు, కొత్త కుర్రాళ్ళు కూడా బ్యాటింగ్ అంత గొప్పగా చేయకపోయినా క్యాచింగ్ బాగుంది. So it was like a tonic for Indian team. Indian టీమ్కి చాలా అవసరమైన ఒక విజయం ఇది. సో అది సాధించారు కాబట్టి we should celebrate this win, we should celebrate this win in a big way. So షార్టెస్ట్ టెస్ట్ మ్యాచ్లో స్వీటెస్ట్ విన్, చాలా స్వీట్గా ఉంది విన్. ఎందుకంటే World Cup defeat and first test match defeat తర్వాత sweetest win and good beginning, very good beginning for the new year కదా.